రాష్ట్ర వ్యాప్తంగా నీట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి వైద్య విద్య కోర్సుల ప్రవేశాల కోసం ఏటా ఎన్టీఏ పరీక్ష నిర్వహిస్తోంది. పెన్ను పేపర్ విధానంలో నిర్వహించిన ఈ పరీక్షకు సుమారు ఇరవై రెండు పాయింట్ ఏడు లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని పేపర్ లీకేజీకి ఆస్కారం లేకుండా అధికారులు అన్ని చర్యలు చేపట్టారు. రాష్ట్రం నుంచి డెబ్బై రెండు వేల మందికి పైగా అభ్యర్థులు అభ్యర్థులు అప్లికేషన్లు చేసుకోగా నూట తొంభై కేంద్రాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమైన పరీక్ష సాయంత్రం ఐదు గంటలకు ముగిసింది. అరగంట ముందే చేరుకోవాలన్న నిబంధనను అధికారులు పక్కాగా అమలు చేశారు. కానీ అక్కడక్కడ నిమిషం రెండు నిమిషాల ఆలస్యంతో పలువురు పరీక్ష కేంద్రాలకు చేరుకోగా అధికారులు అనుమతించకపోవడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ నిజాం కళాశాల కేంద్రానికి ముగ్గురు విద్యార్థులు ఆలస్యంగా వచ్చారు. లోపలికి అనుమతించాలని పరీక్ష అధికారులను కోరినప్పటికీ అనుమతించకపోవడంతో విద్యార్థులు ఏడ్చుకుంటూ వెళ్లిపోయారు. నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు విద్యార్థులు ఆలస్యంగా రావడంతో అధికారులు అనుమతించలేదు. దీంతో కన్నీరు మున్నీరుగా విలపించారు.